Hello viewers, welcome back to Mamata marketing. ఈరోజు మనమైతే కొంచెం కరువు ఉన్నది, హెడ్ దగ్గర కరువు ఉన్నటువంటి బెడ్ అయితే రెడీ చేస్తున్నాము. ఇది వచ్చేసి మనం ఇలాంటివి తయారు చేస్తూనే ఉన్నామండి. మీకు కనుక స్పెషలైజ్డ్ సైజులో కనుక మ్యాట్రెస్ తయారు చేసుకోవాలి అనుకుంటే కనుక, అందులోనూ ఇలాంటి స్పెషల్ డిజైన్తో కూడా మ్యాట్రెస్ తయారు చేసుకోవాలి అంటే కనుక మమతా మార్కెటింగ్ షాప్ అయితే సరైన లొకేషన్ అని చెప్పొచ్చు. అదేవిధంగా ఇక్కడ మీరు చూడొచ్చు, ఇది వచ్చేసి ఆరు ఆరు బెడ్ సైజ్ అనమాట. అయితే వాళ్ళు కొంచెం ఆర్చ్ షేప్లో కావాలని చెప్పారు. వాళ్ళ బెడ్ అలా డిజైన్ చేయించుకున్నామన్నారు. సో ఆ విధంగా మేమైతే తీసుకోవడం జరిగింది. వాళ్ళకి తగినట్టుగానే మంచి quality cloth five hundred G S M cloth వేసి, సైడ్ బోర్డర్స్ కూడా అంతే జిఎస్ఎం క్లాత్ వేసి మేమైతే స్టిచ్ చేయడం జరుగుతుంది. మీరు ఇక్కడ లైవ్లో చూడొచ్చు అనమాట, ఏ విధంగా స్టిచ్చింగ్ జరుగుతుంది ఏంటి అని. పరుపు అయితే క్వాలిటీ బాగుంటుందండి. దీని లోపల మనం వాడిన మెటీరియల్ వచ్చేసి రీబాండ్, హెచ్ఆర్, లాటెక్స్ అన్నీ కూడా టూ టూ ఇంచెస్ వాడాము. మొత్తంగా సిక్స్ ఇంచెస్ హైట్లో అయితే వచ్చింది పరుపు. వాళ్ళు సిక్స్ ఇంచ్ హైట్లో కావాలి అన్నారు. ఇదే పరుపు మేము అంతకుముందు కూడా చేసాము, కాకపోతే ఎయిట్ ఇంచ్ హైట్లో చేసామన్నమాట. రీబాండ్ వచ్చేసి ఫోర్ ఇంచ్ హైట్, మి మిగతావి హెచ్ఆర్ వచ్చి టూ ఇంచెస్, ఆ తర్వాత టూ ఇంచెస్ లాటెక్స్ వాడటం అయితే జరిగింది. ఇక్కడ చూడొచ్చు, కంప్లీట్గా ఒకవైపు స్టిచ్ చేయటం అయితే జరిగింది. బ్యాక్ సైడ్ ఇప్పుడు టర్న్ చేశారనమాట. చూసారుగా, బ్యాక్ సైడ్ ఏముంది అంటే రీబౌన్స్ వాడారనమాట. దానిపైన మళ్ళీ గమ్మింగ్ చేసుకుని క్లాత్ వేసుకుని స్టిచ్చింగ్ చేయడం జరుగుతుందనమాట. ఇలాంటి కస్టమైజ్డ్ బెడ్స్ అన్నవి మేము రెగ్యులర్గా చేస్తూ ఉంటాము. పర్ఫెక్ట్గా ఉంటుంది. ఎందుకంటే మన దగ్గర ఉన్న ఆపరేటరు థర్టీ ఇయర్స్ సర్వీస్ అనమాట. మంచి సర్వీస్ ఉంది. వాళ్ళు కుట్టేవి ఫైనెస్ట్ ఫినిషింగ్ అయితే వస్తుందనమాట. మీకు ఈ విధంగా కావాలి అనుకున్నా, దగ్గరుండి డిజైన్ చేయించుకోవాలనుకున్నా, నచ్చినట్టు ఏ షేప్లో కావాలన్నా మేము పరుపు అయితే కుట్టడం జరుగుతుందండి. పరుపు షేప్ని బట్టి బడ్జెట్ అనేది మీరు ప్లాన్ చేసుకోవాలి. ఆ విధంగా అయితేనే మీకు అనుకున్నట్టుగా పరుపు అయితే డిజైన్ అయిపోతుంది. అదేవిధంగా మేము వాడే ఫోమ్స్ వచ్చేసి కంపెనీ ఫోమ్స్ వాడతాము. సన్ఫ్లెక్స్, పెప్స్, డ్యూరోఫ్లెక్స్, ఈ విధంగా ఏ రక ఏ కంపెనీ ఫోమ్స్ కావాలన్నా మేము వేస్తాం. లాటెక్స్ కూడా డైరెక్ట్ ఎస్టేట్స్ నుంచి తీసుకుని వచ్చిన కంపెనీస్ నుంచే మేము వాడతామన్నమాట. థాయిలాండ్ లాటెక్స్ కావాలి అంటే కనుక మీకు ఏది కావాలన్నా మేము వేస్తాం. కేరళది కావాలంటే కేరళది, థాయిలాండ్ కావాలంటే థాయిలాండ్ది అనమాట. చూడండి పరుపు ఏ విధంగా ఉందో. దీన్ని ఫైనల్గా ప్యాక్ చేసేసి డిస్పాచ్ చేయటం అయితే జరుగుతుందనమాట. మేము ఏ రోజు కుట్టినా ఆ రోజు ఈవినింగ్ కల్లా ఇచ్చేయటం జరుగుతుంది. ట్రాన్స్పోర్ట్ వేస్తాము, లేదు అంటే కనుక ఆటో వేసి పంపించేస్తాం అనమాట. మరీ దూరాలైతే ట్రాన్స్పోర్ట్లో వేస్తాము. ప్రతి సర్వీసు కూడా మీరు యూస్ చేసుకోవాల్సిందిగా మేము కోరుకుంటున్నాము. అదేవిధంగా మీ మా వీడియోస్ని కొంచెం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. షేర్ చేయడం వల్ల ఏంటి అంటే మీ ఫ్రెండ్స్కి కూడా మీరు కొన్న మంచి పరుపు పలానా చోట అవైలబుల్గా ఉంది, మీరు కూడా కొనుక్కోవచ్చు అని చెప్పినట్టు ఉంటుందన్నమాట. అలా మీరు సపోర్ట్ చేస్తే మేము కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతాము. అదేవిధంగా మా దగ్గర ఇప్పటి వరకు పరుపులు కొన్న ప్రతి ఒక్కరికి కూడా thank you అండి. మీరు సపోర్ట్ చేయడం వల్లనే మేము ఇంకా పది మందికి రీచ్ అవుతున్నాము. మౌత్ పబ్లిసిటీ చాలా ఇంపార్టెంట్. ఆ విధంగా చెప్పి మా దగ్గరికి కస్టమర్ తీసుకుని వస్తున్న వాళ్ళకి కూడా thank you అండి. Like, share and subscribe.